న్యూస్ చూస్తున్నాం విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరి పేటలో డయేరియా వ్యాప్తి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించింది తాగునీటి కాలుష్యంపై పరిశీలిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకునేందుకు ఇంటింటి సర్వే చేస్తున్నామని ఎమ్మెల్యే బోండా ఉమా తెలిపారు డయేరియా కేసులపై సీఎం చంద్రబాబు ఫోన్ చేసి వివరాలు అడిగారని బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారని మంత్రి నారాయణ వెల్లడించారు బాధితుల ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉంటుందని నిలకడగా ఉందని ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని ప్రజలు వదంతులు నమ్మవద్దని సూచించారు విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరి పేటలో డయేరియా వ్యాప్తిపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించింది తాగునీటి కాలుష్యంపై పరిశీలిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకునేందుకు ఇంటింటి సర్వే చేస్తున్నామని ఎమ్మెల్యే బోండా ఉమా తెలిపారు డయేరియా కేసులపై సీఎం చంద్రబాబు ఫోన్ చేసి వివరాలు అడిగారని బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారని మంత్రి నారాయణ వెల్లడించారు బాధితుల ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని ప్రజలు వదంతులను నమ్మవద్దని సూచించారు ఆర్వర్ పేటలో యాక్చువల్గా ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరి చేర్చటమైంది మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉండారు నలభై ఆరు మందితో మాట్లాడటం జరిగింది అయితే అధికారులు అటు హెల్త్ డిపార్ట్మెంటు ఇటు మున్సిపల్ శాఖ అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధులు వెంటనే దీని మీద రియాక్ట్ కావటం వెంటనే హాస్పిటల్లో చేర్చడం వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి అయితే నేను ఆల్మోస్ట్ అందరు నలభై ఆరు మందితో మాట్లాడాను అయితే వాళ్ళకి అందరు కూడా వామిటింగ్స్ తగ్గినాయి మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు కొందరు ఇవాళ ఈవినింగ్ కొందరు డిశ్చార్జ్ అవుతారు ఏదేమైనప్పటికీ ఇప్పుడే మా యొక్క మున్సిపల్ శాఖలో డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు కూడా ఉన్నారు యాక్చువల్గా పబ్లిక్ హెల్త్ పిలువ పిలిపించాం ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనేది మళ్ళీ ఒకసారి పరిశీలించమని ఇప్పుడు అధికారులు అందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు వాళ్ళలో ఒక ఐదు మంది మాత్రం అక్కడ లోకల్గా ఎక్కడైతే క్యాంప్ పెట్టారో అక్కడ వాళ్ళకి సెలైన్ ఎక్కిచ్చారు మిగతా వాళ్ళకి నిన్నటికి వాళ్ళకి చాలా తగ్గిందన్నారు ఏదేమైనప్పటికీ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ యాక్చువల్గా ఫోన్ చేశారు దాని మీద మీదంగా యాక్చువల్ రావడం జరిగింది దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం లేకుండా చేయడం